కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. దయచేసి మొత్తం అందరూ నడుచుకుంటూ పోవాలా, నేను కూడా నడుచుకుంటూ వస్తాను మీతో పాటు. దయచేసి అందరం కూడా ర్యాలీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల్లాగా మనం అందరం కూడా ర్యాలీని విజయవంతం చేయాలా. మీరు ఎవ్వరు కూడా బండ్లు గిండ్లు అవన్నీ కూడా ఎమ్మడి తేవద్దు, అందరు నడుచుకుంటూ పోవాలా, ర్యాలీ ఎమ్మడి రావాలి. దయచేసి Nama Nageswara rao గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలా. గెలిపించడానికి ఖమ్మం నియోజకవర్గం నాంది కావాలని కోరుతా ఉన్నాను. నేను నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరికీ నా విన్నపం, మనం ఖమ్మం లోక్సభ నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి కేసీఆర్ గారికి కానుక ఇవ్వాలని చెప్పి నా మాటను నిలబెట్టాల్సిన బాధ్యత మన నియోజకవర్గ ప్రజలందరికీ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ గారికి గుండె నిండా ఆత్మ సంతృప్తినిచ్చి ఘనమైన విజయాన్ని ఇచ్చి మనం మన నిబద్ధతను చాటుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. Nama Nageswara rao గతంలో కూడా పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు, వారికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి పార్లమెంట్ లో వారు డెఫినెట్ గా తెలంగాణ గళాన్ని మంచిగా వినిపించగలిగిన నాయకులు కాబట్టి వారి విజయాన్ని మనం అందరం సమిష్టిగా మనం బాధ్యతగా తీసుకొని గెలిపించుకొని మొత్తం ఏడు నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకొని రావాల్సిందిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ తన సైన్యాన్ని మొత్తం మోహరించారు. ప్రస్తుతం సర్దార్ పటేల్ స్టేడియం నుంచి భారీ ఎత్తున దాదాపు ఒక 20,000 మంది కార్యకర్తలు తరలివచ్చారన్న రీతిలో టీఆర్ఎస్ పార్టీ మొత్తం సర్వ సైన్యాన్ని మోహరించి నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరింది. టీఆర్ఎస్ అభ్యర్థిగా అవకాశం దక్కించుకున్నటువంటి Nama Nageswara Rao, మాజీ మంత్రి Thummala నాగేశ్వరరావుతో పాటు పల్లా రాజేశ్వరరెడ్డి, అట్లాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలతో పాటు మొత్తం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఖమ్మం జిల్లా నాయకులందరూ కూడా ఇక్కడ నుంచి భారీ ర్యాలీగా బయలుదేరారు. బతుకమ్మలు, కళాకారుల వాయిద్యాలతో పాటు మొత్తం ప్రాంగణం అంతా దద్దరిల్లిపోతుంది. మనతో పాటు స్థానిక ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ గారు. అజయ్ కుమార్ గారు, ఎలాంటి గెలుపు సొంతం చేసుకోబోతున్నారు ఖమ్మం పార్లమెంట్లో?
బ్రహ్మాండమైన గెలుపు సొంతం చేసుకోబోతా ఉన్నాం. టీఆర్ఎస్ కంచుకోటైన ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమం వేయటం జరుగుతూ ఉంది. టీఆర్ఎస్కి ఖమ్మం పార్లమెంటు స్థానాన్ని గెలిపించి కేసీఆర్ గారికి కానుకగా ఇవ్వాలనే పట్టుదలతో ప్రతి టీఆర్ఎస్ కార్యకర్త, నాయకులు మరియు ఖమ్మం జిల్లా ప్రజలు ఉన్నారు. సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత మళ్లీ ప్రజల్లో బ్రహ్మాండమైన పరివర్తన వచ్చింది. ఖమ్మం జిల్లా సస్యశ్యామలం కోసం చేస్తున్న సీతారామ ప్రాజెక్ట్ ఏదైతుందో అది కేసీఆర్ గారి వల్లనే సాధ్యం కాబట్టి కేసీఆర్ గారు చేస్తున్న బ్రహ్మాండమైన అభివృద్ధి వల్ల మరి ప్రతి ఎకరం కూడా తడవబోతా ఉంది. అందుకని చెప్పి ఈ తప్పకుండా ఈ ఖమ్మం పార్లమెంట్ స్థానాన్ని గెలిపించి సారు కోరికైన 16 మరి సారు కేసీఆర్ పైన 16 సీట్లు గెలవాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నాం.
ఒక చారిత్రాత్మక అవసరం ఉంది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలనేటువంటి అవకాశం ఒక నినాదం కనిపిస్తుంది కదా.
తప్పకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మా పార్టీకి అసలుకి పొంతనే లేదు. టీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. 7 నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన మెజారిటీ టీఆర్ఎస్ పార్టీ సాధిస్తుంది. ఇవాళ ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని తెలంగాణలో కోరుకుంటున్నారు. అదే ఖమ్మంలో కూడా జరగబోతా ఉంది.
ఒకసారి మనం చూడొచ్చు, వేలాది మంది కార్యకర్తలందరూ కూడా బయలుదేరి ర్యాలీగా బయలుదేరుతున్నారు. అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి తెలంగాణ తల్లికి పూలమాల అర్పించిన తర్వాత Nama Nageswara rao, Thummala Nageswara rao, పల్లా రాజేశ్వరరెడ్డితో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కార్యకర్తల ఉత్సాహం అయితే చాలా పెద్ద ఎత్తున కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క పిలుపుతో ఈ కార్యకర్తలంతా తరలివచ్చారు. ర్యాలీ ముందు చూడొచ్చు, అగ్రభాగాన కళాకారుల డప్పు వాయిద్యాలు, అట్లాగే లంబాడాల సాంస్కృతిక నృత్యాలతో పాటు బతుకమ్మలు పెద్ద ఎత్తున తరలివచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖమ్మం పురవీధులన్నీ కూడా గులాబీమయమైపోయినాయి. మరొకసారి టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాల్సినటువంటి చారిత్రాత్మక అవసరం ఉందని టీఆర్ఎస్ నాయకులు ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున ఈరోజు స్పందన కనిపిస్తుంది. ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని తిరుగుతాం, కనీ వినిగని ఎరుగని రీతిలో ఊహించని మెజార్టీ సాధిస్తామని, కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు కానీ కనీసము తమకు పోటీలో ఉండవని కూడా టీఆర్ఎస్ నాయకులు చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా నామినేషన్ రోజునే విజయం సాధించినంత ఒక ఉత్సాహంగా టీఆర్ఎస్ పార్టీ కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ నాగరాజు, సతీష్తో కలిసి సాంబశివరావు, టీ న్యూస్, ఖమ్మం నుంచి.
ఈ రాష్ట్ర సుపరిచితులు మాజీ పార్లమెంటరీ పార్టీ నాయకులు నామా గారిని దీవించి ఆశీర్వదించి ముఖ్యమంత్రి గారు ఎంపీ అభ్యర్థిగా ఖమ్మానికి పంపించడం, ఆయన గారు ఈ రోజున మనందరి సమక్షంలో నామినేషన్ వేసి అతి కొద్ది రోజుల్లోనే, అంటే ఎక్కువ సమయం లేదు, 15 రోజుల్లోనే ఎన్నికలున్నాయి. కాబట్టి దయచేసి సమయం తక్కువగా ఉంది, అందరూ కలిసి ఎవరికి వాళ్ళు ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ మండలానికి ఆ మండలం నాయకత్వం, మొన్న శాసనసభలో పనిచేసినటువంటి వాళ్ళు, కొత్తగా చేరినటువంటి శాసనసభ్యుల్ని, స్థానిక నాయకత్వాన్ని కలుపుకొని మీరు పెద్ద ఎత్తున నామా గారిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఖమ్మం జిల్లాకు ఉంది. ముఖ్యమంత్రి గారి యొక్క కోరిక, మొన్న ఎన్నికల్లో జరిగినటువంటి అవమానం కావచ్చు, లేకపోతే ఆశాభంగం కావచ్చు, ఇది మళ్ళీ భవిష్యత్తులో కలగకుండా ఖమ్మం జిల్లా అభివృద్ధి కొనసాగాలన్నా, ముఖ్యమంత్రి తలపెట్టినటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి కావాలన్నా, తెలంగాణ మొత్తంగా ఖమ్మం జిల్లా అగ్రగామిగా ఉండాలన్నా పార్లమెంట్ అభ్యర్థిగా నామా గారిని పంపించుకుంటే పార్టీలోనూ ప్రజల్లోనూ రాష్ట్రంలోనూ మనకి గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని దక్కించుకోవాల్సిందిగా ఖమ్మం జిల్లా ప్రజలను కోరుకుంటూ.
నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
పెద్దలు అన్ని విషయాలు చెప్పారు కాబట్టి మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఏ విధంగానైతే మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మరి నన్ను ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా మన పార్టీ తరఫున ఈ రోజున నామినేషన్ చేయడానికి నిర్ణయించిన తర్వాత ఈ రోజున నామినేషన్ చేయడానికి పోతున్నాం. నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, మీ అందరూ కూడా ప్రతి రోజు కూడా రాత్రి పగలు కొద్దిగా కష్టపడి ఈ రోజు ఎలక్షన్స్ వరకు మీరు కష్టపడాలని కోరుకుంటున్నా. ఏదైతే కేసీఆర్ గారు ఆశించి తప్పకుండా కూడా మంచి మెజార్టీతో ఖమ్మాన్ని గెలిపించుకోవాలని అందరు చెప్పారో, అదేవిధంగా మనం అందరం కూడా తప్పకుండా కూడా ఈ యొక్క పార్లమెంట్ గెలిపించుకోవడానికి మీ అందరూ సహకరించాలని, మీ అందరూ ఆశీస్సులు కావాలని, పార్టీలకు అతీతంగా కూడా అందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించమని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ గారి అభివృద్ధి చూసిన తర్వాత పోరాడి సాధించినటువంటి తెలంగాణలో భాగస్వామి కావాలని, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో తలపెట్టినటువంటి సీతారామ ప్రాజెక్టు గత 4 నెలలనే 4 పర్మిషన్స్ అన్నీ కూడా తీసుకొచ్చారు. అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పర్మిషన్స్ రావటం, 1800 కోట్లు, 18,000 కోట్ల ప్రాజెక్టులని ఖమ్మం జిల్లా ప్రజలకి ఇచ్చినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకొని ఈ రోజున మీ ముందుకి పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చాను. మిమ్మల్ని అందరినీ, ఖమ్మం జిల్లా ప్రజలందరినీ ఒకటే కోరుకుంటున్నా, మీరు తప్పకుండా కూడా ఆశీర్వదించి నన్ను పార్లమెంటుకి పంపించినట్టయితే టీఆర్ఎస్ పార్టీ తరఫున ఏదైతే 16కి 16 పార్లమెంటు స్థానాలు సంపాదించుకున్నట్టయితే రేపు దేశ రాజకీయాల్లో కూడా మార్పు తీసుకురావటానికి అవకాశం ఉంటుంది. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, మనం చరిత్ర చూసాం, పోరాడి సాధించినటువంటి తెలంగాణ, ఆ పోరాట యోధుడైనటువంటి కేసీఆర్ గారు 2 పార్లమెంటు స్థానాలతోని పార్లమెంట్లో ఏ విధంగా పోరాడారో నేను ఆ రోజున చూశాను. ఆ రోజున నేను పార్లమెంటు పార్టీ లీడర్గా ఉన్నాను, పార్లమెంటు మెంబర్గా ఉన్నాను 15th లోక్సభలో. ఆ టైంలోనే తెలంగాణ బిల్లు పెట్టడం, తెలంగాణ బిల్లు మీద మొదటి ఓటు వేసినటువంటి వాణ్ణి. ఆ విధంగా అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని, ముఖ్యంగా ఖమ్మం జిల్లా అభివృద్ధికి ఏ విధంగానైతే కేసీఆర్ గారు ప్రణాళిక చేశారో, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళ లెక్క ఆయన దేశాన్ని, మన రాష్ట్రానికే కాదు దేశానికి కూడా దిక్చూసి లెక్క ఇవాళ ముందుకెళ్తున్నారో, అందుకని ఖమ్మం జిల్లా ప్రజల గురించి, తెలంగాణ ప్రజల గురించి కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారితో ప్రయాణించుకుంటూ అన్ని విధాలు కూడా రాష్ట్రాన్ని, అదేవిధంగా ముఖ్యంగా ఖమ్మం జిల్లాని అభివృద్ధి చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.